హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నిన్నో మొన్నో నేను ఒక వీడియో ఇచ్చానండి, వైఎస్ఆర్సీపీని ఉద్దేశించి కూడా, కరెంట్ పొలిటికల్ సిట్యుయేషన్ గురించి కూడా. ఇక జగన్ చరిత్ర ముగిసినట్లే, మరోసారి గెలవడం కల్లా అని చాలామంది జగన్ అభిమానులు దుఃఖంతోనూ కోపంతోనూ కినుకతోనూ నాకు మెసేజ్లు పెట్టారు, ఫోన్లు చేశారు, కొంతమంది కామెంట్స్ రాశారు. దానికి జవాబు చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నానండి. నాకు జగన్ మీద అపారమైన పుత్ర ప్రేమ అండి. మరోసారి నేను రిపీట్ చేస్తున్నాను, చెంబాని ఎంతగా ఎక్స్పోజ్ చేయ ప్రయత్నిస్తానో, ఎంతగా ఎదుర్కొంటానో అంతకు రెట్టింపు నాకు జగన్ మీద అంత అపారమైన పుత్ర ప్రేమ. ఎందుకంటే ఆ శిల్పాన్ని మేము చెక్కుకున్నాం ముప్పై రెండేళ్లుగా. అతడికి ఇరవై ఏళ్ల వయసు ఉన్నప్పటి నుండి అతడు అందుకు యోగ్యత కలిగి ఉన్నాడు. సరైన రాయినే శిల్పి ఎంచుకుంటాడు. ఆ సరైన రాయి అతడి చెల్లెలు ఆ బేషరం షర్మిల అయి ఉంటే ఆవిడ ఆ ప్లేస్లో ఉండేది. ఆ శాల్తీకి అంత నీతి లేదు కాబట్టి ఆ విషయంలో నీతి ధర్మం పట్ల ఇతడికి వైఎస్ జగన్ ఇరవై ఏళ్ల యువకుడు, అప్పటికింకా డిగ్రీ చదువుతున్నవాడు, అతడికి ఆ నైజం ఉన్నది కాబట్టి ఆ శిలను ఎంచుకున్నాం. అప్పుడు ఆ శిల్పికి తను సగం చెక్కిన శిల్పం అని పూర్తి పూర్తిగా చెక్కిన శిల్పం అనండి, దాని మీద ఎంత ప్రేమ ఉంటుంది అంతే సమయంలో బాధ్యత కూడా ఉంటుంది. వైఎస్ కార్యక ఆ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి జగన్ మీద ప్రేమ మాత్రమే ఉంటుంది, నాకు బాధ్యత కూడా ఉంటుంది. ఎందుకంటే ఊబిలో పడబోయే కొడుకుని తల్లి ఎంత గట్టిగా హెచ్చరిస్తుందో అంత గట్టిగా ఘాటుగా హెచ్చరించాను నేను వైఎస్ జగన్. ఎందుకంటే ఆ ఐరన్ కర్టన్ అది ఎలాంటిది ఉంటుందంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక గట్టి గాజుతో చేయబడినటువంటి ఒక క్యాప్సూల్ ఉందనుకోండి, మనిషి పట్టేటంత గ్లాస్ గ్యాస్ ఛాంబర్స్ అంటారే, అలా ఒక పెద్ద క్యాప్సూల్ గ్యాస్తో ఉన్నది, గాజుతో చేయబడింది, గాలి నింపి ఉన్నది, దానికి ఓ తలుపు ఉన్నది. తలుపు లేకపోతే మనిషి లోపలికి ఎట్లా వెళ్తాడు? ఆ క్యాప్సూల్లో వైఎస్ జగన్ ఉన్నాడు. దాన్నే నేను ఐరన్ కర్టన్ అంటాను. అతడికి ఇప్పుడు తెలియట్లా, ఎందుకంటే తనకి పీల్చడానికి ఆక్సిజన్ లభిస్తుంది, కానీ కొంతకాలం గడిస్తే ఆక్సిజన్ అయిపోతుంది. తను పీల్చి వదిలిన కార్బన్ డైఆక్సైడ్తో ఆ క్యాప్సిల్ నిండిపోతుంది. అప్పుడు ఊపిరాడక.